शुभतिथौ अस्माकं यजमान्योर्यजमान्यस्य गोत्रोद्भवस्य भूपतिरेड्डी नामधेयस्य विनोदिनी धर्मपत्नी समेतस्य सकुटुम्बानां यजमान्योर्यजमान्यस्य सकुटुम्बानां क्षेमस्थैर्य धैर्य विजय अभिवृद्ध्यर्थं धर्मार्थ काम मोक्ष चतुर्विध फल पुरुषार्थ सिद्ध्यर्थं सर्वदा श्री हरिहर देवता संपूर्ण परिपूर्ण अनुग्रह कटाक्ष सिद्ध्यर्थं अर्चन महोत्सव पूजनं च करिष्ये। ईशानां जगतोऽस्य वेङ्कटपते विष्णोः परां प्रेयसीं तद्वक्षस्थल नित्यवासरसिका वंदे जगन्मातरं विना वेंकटेशं ननाथो ननाथ सदा वेंकटेशं स्मरामि स्मरामि। हरे वेंकटेश प्रसीद प्रसीद प्रियं वेंकटेश प्रयच्छ प्रयच्छ। श्री भूदेवी श्रीदेवी समेत श्री वेंकटेश्वर स्वामी देवताभ्यो नमः। कल्याणाद्भुतगात्राय कामितार्थप्रदायिने श्रीमद्वेङ्कटनाथाय श्रीनिवासाय मङ्गलम्। वेद वेदान्तवेद्याय मेघश्यामलमूर्तये पुंसां मोहनरूपाय पुण्यश्लोकाय मङ्गलं। कर्पूरमहामङ्गल नीराञ्जनदीपं दर्शयामि। ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేక పరం వందే శికారాయ నమో నమః. వాగం వృషభో యస్య వాసుకీ కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వం వ్యాపినమీశ్వరం యల్లింగం పూజయే నిత్యం యకారాయ నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ.
నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ దీపం శుద్ధోధ్యామి ప్రపద్యామి శుద్ధోజ్జాతాయ వై నమో నమః. భవేధిపతిర్భవాన్ భవోద్భవాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్ర మహాదేవ.
Incoming voice call from Srikanth Bank.
భక్తులందరూ ఒక 2 నిమిషాలు కూర్చోవలసిందిగా కోరుతున్నాను. మా బర్దీపూర్ గ్రామంలో ఉన్నటువంటి హరిహర దేవస్తున్నారు సార్, ధన్యవాదాలు మా గ్రామం తరఫున, దేవాలయం కమిటీ తరఫున. అదేవిధంగా నూతనంగా ఎన్నిక కాబడినటువంటి ఎమ్మెల్యే గౌరవనీయులు భూపతి రెడ్డి గారిని ఆలయ కమిటీ ఇద్దరు సత్కరించవలసిందిగా శాలువతో కోరుతున్నాను. అందరూ చప్పట్లు కొట్టాలి అందరూ. ధన్యవాదాలు సార్. మా కార్యకర్తలకు ఎల్లవెల్లలా దగ్గరుండి ప్రోత్సహించారు సార్. మీ గొంతులో చాలా కృషి చేసి మా భూపతి రెడ్డిని ముందు నెట్టింది. ధన్యవాదాలు.
బర్దీపూర్ గ్రామ హరిహర దేవాలయానికి నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయిన తర్వాత రావడం జరిగింది. మరి ఇక్కడ దేవుని యొక్క దర్శనము, దీవెనలు తీసుకొని మరి ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి ప్రజాపాలన కార్యక్రమాన్ని కూడా అటెండ్ అయిదామని అనుకున్నాం. మొన్ననే వీళ్ళు రాములు గారు వీళ్ళందరూ వచ్చి మరి టెంపుల్కి ఒకసారి రావాలని అంటే అనుకోకుండా యాక్చువల్లీ ఇంకా లేట్ అవుతుంది అనుకున్నా. మరి ఆ దేవుడు తొందరనే టెంపుల్కు పిలిపించుకొని దర్శనం ప్రసాదించాడు. తప్పకుండా ఈ దేవాలయం అభివృద్ధిలో నేను ఇంతకుముందు ఎమ్మెల్సీగా ఉన్న కొన్ని రోజులు కూడా కొద్దిగా ఫండ్స్ ఇవ్వడం జరిగింది. సరే, అనివార్య కారణాల వల్ల ఆ పని కాలేదు. తప్పకుండా ఇప్పుడు ఈ ఎమ్మెల్యేగా ఉందాం, మళ్ళీ మన ప్రభుత్వం కూడా ఉంది కాబట్టి తప్పకుండా ఈ దేవాలయ అభివృద్ధిలో నా వంతు కృషిగా తప్పకుండా నేను ప్రభుత్వం తరఫున సహాయం చేస్తానని చెప్పి మరి ఈ దేవాలయం కూడా ప్రత్యేకత మనందరికీ కూడా తెలుసు. ఒకవైపు వెంకటేశ్వర స్వామి, ఇంకోవైపు శివాలయం రాజరాజేశ్వర స్వామి. మరి ఈ కాంబినేషన్ చాలా రేర్గా ఉంటుంది. సో ఈ దేవాలయం యొక్క అంటే దీనివల్ల మరి మన నియోజకవర్గానికి, అదేవిధంగా బర్దీపూర్ గ్రామానికి అంతా కూడా బాగా జరగాలని, అందరూ సుఖశాంతులతోని ఆయుష్ ఆరోగ్యాలతోని మరి ప్రేమపూర్వకంగా గౌరవంగా మనం అందరం కూడా జీవించడానికి ఆ దేవుడి దీవెనలు ఉంటాయని చెప్పి కోరుకుంటూ, ఈ బర్దీపూర్ గ్రామాన్ని కూడా నా శాయశక్తుల అన్ని విధాలుగా అండగా ఉంటూ నేను అభివృద్ధిలో మీతో పాటు పాలు పంచుకుంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు ఇక్కడ ఆహ్వానించి గౌరవించినందుకు, సత్కారం చేసినందుకు టెంపుల్ కమిటీ మరి గ్రామ పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.